హలో ఫ్రెండ్స్, ఎర్రచందనం అక్రమ రవాణా ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. అయితే దీనికి ఎందుకు అంత డిమాండ్ ఉంటుందో ఎప్పుడైనా ఆలోచించారా? ఎర్రచందనానికి చాలా డిమాండ్ ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరులో దీని స్మగ్లింగ్ ఎక్కువగా ఉంటుంది. తమిళనాడులోనూ ఎర్రచందనం స్మగ్లింగ్ ఎక్కువగా జరుగుతుంది. చాలామంది సామాన్యులకు ఈ చెట్టుకు ఎందుకంత డిమాండ్ అనే ప్రశ్న వస్తూనే ఉంటుంది. ఎర్రచందనంలో చెట్టులో ఏముంది? ఎందుకు స్మగ్లింగ్ చేస్తున్నారు? ఎర్రచందనం ఖరీదు ఎక్కువ? ఇలా ఎన్నో సమాధానాలు లేని ప్రశ్నలున్నాయి. ఈ చెట్టు మధ్య భాగం రక్తంలా కనిపించడంతో పాటు ఔషధ ప్రయోజనాలను కలిగి ఉండటం వల్ల దీన్ని ఎర్రచందనం చెట్టు లేదా గంధపు చెట్టు అంటారు. ఎర్రచందనంతో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలున్నాయి. ఔషధాల్లో ఉపయోగిస్తారు. విదేశాల్లో దీనికి డిమాండ్ భారీగా ఉంటుంది. దీని మీద బోలెడని సినిమాలు కూడా ఉన్నాయి. పర్వత అడవుల్లో సహజంగా పెరిగే ఎర్రచందనం చెట్లు 4-5 సంవత్సరాల్లో 30 అడుగుల ఎత్తుకు పెరుగుతాయి. కానీ చెట్టు పూర్తిగా పరిపక్వం చెందడానికి 20 సంవత్సరాల వరకు పడుతుంది. చాలామంది స్మగ్లర్లు వీటిని నరికేస్తూ విదేశాలకు ఎగుమతి చేస్తూ ఉంటారు. తిరుపతి కొండలు, రాయలసీమ ప్రాంతాలలో ఉంటాయి. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం స్మగ్లింగ్ ఎక్కువగా ఉంటుంది. ఎర్రచందనం ఆరోగ్య ప్రయోజనాలు ఏంటో చూద్దాం. ఎర్రచందనం చెట్లు చాలా వ్యాధులకు నివారణంగా పనిచేస్తాయి. చర్మ వ్యాధులు, మధుమేహం, కీళ్ళ నొప్పులు, విషకాటు, బ్యాక్టీరియా, ఫంగల్ ఇన్ఫెక్షన్లకు చికిత్స చేయడానికి సిద్ధ వైద్యంలో ఉపయోగిస్తారు. ఇది మాత్రమే కాదు, దీనితో అనేక ఉపయోగాలున్నాయి. Facial beautification, body skin colour మారడం, ఎరుపు రంగుగా మారడం, అందంగా అయ్యేందుకు తయారు చేసే ఉత్పత్తుల్లో ఎర్రచందనం వాడతారు. కలర్ రీప్లేస్మెంట్ ట్రీట్మెంట్లలో గంధపు చెట్టు బెరడులో ఉండే pterostilbenes, sitosterol, methyl angulinate వంటి రసాయనాలు అత్యంత ప్రభావవంతమైనవి. ఇది కాస్మెటిక్ ఉత్పత్తుల్లో కూడా గొప్ప ఫలితాలను ఇస్తుంది. నపుంసకత్వానికి ఔషధం. వీటితో పాటు పురుషుల నపుంసకత్వానికి ఇది అద్భుతమైన ఔషధం. గంధపు చెట్టు రసాయన సమ్మేళనాలు నపుంసకత్వానికి ముందు వయాగ్రా తయారీలో బాగా ఉపయోగపడతాయి. అందం, పురుషత్వానికి సంబంధించిన పరిష్కారాలన్నీ చాలా ఖర్చుతో కూడుకున్నవి. ఎర్రచందనం చెట్టు వల్ల మనుషులకు ఎన్నో లాభాలున్నాయి. అందుకే ఈ చెట్టును అక్రమంగా తరలించి విదేశాలకు విరివిగా విక్రయిస్తున్నారు. అణు రియాక్టర్లు, అణు ఆయుధాల నుండి వచ్చే రేడియేషన్ను నిరోధించే శక్తి ప్రపంచంలో రెడ్ శాండిల్వుడ్ చెట్లకు మాత్రమే ఉందని పరిశోధకులు కనుగొన్నారు. అలాగే చైనాలో అణు రేడియేషన్ బయటకు రాకుండా నిరోధించడానికి అణు రియాక్టర్ల రక్షణలో ఈ చెట్లను ఉపయోగిస్తారు. ఫర్నిచర్కు డిమాండ్. ఎర్రచందన చెక్కలు ఫర్నిచర్ తయారీకి ఉపయోగపడతాయి. ఇవి చాలా కాస్ట్లీ. సంగీత వాయిద్యాలు, క్రీడా వస్తువులు కూడా తయారు చేసేందుకు వాడతారు. ఈ కలపను కీటకాలు తినవు, మన్నికైనవి. గంధపు చెట్లు వేడిని తగ్గిస్తాయని చెబుతారు. ఈ చెట్లను గల్ఫ్ వంటి దేశాల్లో ఇళ్లలో కుర్చీలు, మంచాలుగా ఉపయోగిస్తారు. ఇంకా చాలా రకాల ఉత్పత్తుల్లో ఎర్రచందనం వాడతారు. విదేశాల్లో భారీ డిమాండ్.
సింగపూర్, మలేషియా, వియత్నాం, థాయిలాండ్ వంటి మిడిల్ ఈస్ట్ దేశాలు, Dubai, Kuwait, Oman, Saudi Arabia, China వంటి దేశాలు కూడా మన నుండి పెద్ద మొత్తంలో రెడ్వుడ్ను దిగుమతి చేసుకుంటున్నాయి. అవసరమైన పరిమాణంలో అందుబాటులో లేకపోవడం, ఎగుమతులపై నిషేధం విధించడంతో స్మగ్లర్ల ద్వారా ఈ చెట్టు ఎక్కువగా ఎగుమతి అవుతూ ఉంటాయి. చిన్న ముక్కలుగా చేసి విదేశాలకు అక్రమంగా తరలిస్తున్నారు. స్మగ్లింగ్లో దొరికిన ఎర్రచందనం చెట్లను వేలం వేస్తున్న ప్రభుత్వాలు కోట్లలో డబ్బును ఆర్జిస్తున్నాయి. మన దేశంలోని న్యూక్లియర్ రియాక్టర్లలో, అణు రియాక్టర్లలో చందనం చెట్లను వాడడం అనే సమాచారం ఉన్నప్పటికీ అది ఎంతవరకు నిజమో తెలియదు. మనిషికి ఆరోగ్యాన్ని ఇచ్చే వృక్షం మనిషి దురాశ కారణంగా విధ్వంసానికి గురవుతోంది.